గోదావరిలో పప్పు చేసినా కూర చేసినా దాంట్లో రుచి ఉండి తీరాల్సిందే కదా. వాక్కాయ పప్పు నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. వాక్కాయలు శుభ్రంగా కడిగి మజ్జిగ కట్ చేసి లోపల ఉన్న తెల్లటి గింజను తీసుకోండి. ఒక కప్పు దాకా పెసరపప్పుకి ఈక్వల్ క్వాంటిటీలో వాక్కాయ ముక్కలు వేసుకుంటేనే పులుపు సమానంగా సరిపోతుంది. కందిపప్పు కన్నా కూడా పెసరపప్పు అయితే బాగుంటుంది. మునిగేంత వరకు నీళ్ళు వేసి కడిగిన తర్వాత ఒక కప్పుకి 2.5 కప్పుల దాకా నీళ్ళు వేసి పావుగంట పాటు నానబెట్టి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా పప్పు ఉడుకుతున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి బాగా కలిపేసేయండి. పప్పు ఇలా సగం ఉడికిన తర్వాత పక్కన పెట్టుకున్న వాకాయ ముక్కలు, పసుపు వేసి అంతా కూడా ఈవెన్గా కలిసేలా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పప్పునైతే ఉడికించుకోవాలి. అవసరం అనుకుంటే మధ్య మధ్యలో మూత తీస్తూ గరిటెతో కలుపుతూ ఉండండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది కాస్త తిక్కుగా ఉంది. నేనైతే ఇక్కడ కొద్దిగా నీళ్ళని వేస్తున్నా. నీళ్ళు వేసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. పులుపు కూరలకి ఎప్పుడైనా కూడా ఉప్పు కారం కాస్త ఎక్కువగానే పడతాయి. పప్పులో కారం వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలిపేసి పప్పు చాలా వరకు దగ్గరగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితోటి మెత్తగా మ్యాష్ చేసుకోండి. వాక్కాయని పూర్తిగా మ్యాష్ చేయనవసరం లేదండి. అక్కడక్కడ వాక్కాయ ముక్కలు తగులుతూ ఉంటే పప్పు తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. మరి కొద్దిగా నీళ్ళనైతే కన్సిస్టెన్సీని బట్టి వేసుకుంటున్నా. ఇలా కలిపేసి మీడియం ఫ్లేమ్లో దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇలా దగ్గరగా ఉడుకుతున్నప్పుడు ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్తాను. దీంట్లోకి ఒక స్పూన్ దాకా పండుమిర్చి పేస్ట్ని వేసుకోండి. పండుమిర్చి పేస్ట్ని సంవత్సరం పాటు ఎలా స్టోర్ చేయాలో మన ఛానల్లో ఉంది. ఇది వేయడం వల్ల పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఆవకాయ ఊటపై తేలే ఆయిల్, నార్మల్ ఆయిల్ వేసి పోపు తాలింపు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. పోపు దినుసులు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి పోపు వేగిన తర్వాత ఉడుకుతున్న పప్పులోకి పోపును వేసేసి బాగా కలిపేసేయండి. వాకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.